ఓ బాపు నువ్వే రావాలి, నీ సాయం మళ్ళీ కావాలి. జరిగే దుర్మార్గం ఆపాలి, నువ్వే ఓ మార్గం చూపాలి. కళ్ళజోడుతో చేతి కర్రతో కదిలేవో సత్యాగ్రహం, కదిలేవో సత్యాగ్రహం. వెండి కొండల శిరసు పండిన యువకుల మించిన సాహసం, యువకుల మించిన సాహసం. పక్క పలచని బాపు గుండెలో ఆసేతు హిమాచలం, బుక్కునరాల్లో ఉప్పొంగే స్వాతంత్ర రక్త గంగాజలం. సత్య మార్గమున మడమ తిప్పని స్వరాజ్య దీక్ష మానసం, అతడంటే గడగడ వణికింది ఆంగ్లేయుల సింహాసనం. చాకు పిస్టల్ కొడవలి గొడ్డలి ఎందుకు హింసా సాయుధం, ఎందుకు హింసా సాయుధం? ఆవేశం కోపం ద్వేషం కాదు, చిరునవ్వే మన ఆయుధం, చిరునవ్వే మన ఆయుధం. సాటి మనిషిపై ప్రేమేగా మన మాతృభూమికి గౌరవం, మానవతే మనకెన్నడు చెరగని అందమన్న గాంధీజం. భయం చెందని నెత్తురు చిందని గాంధీ మహోద్యమ జ్వాలలు గాలి తరంగాలై వీచినవి.
ఈరోజు అక్టోబర్ సెకండ్ గాంధీ జయంతిని పురస్కరించుకొని, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతిని పురస్కరించుకొని వారికి మా BRS పార్టీ కుటుంబ సభ్యులందరి పక్షాన, ముఖ్యంగా ఈ వార్డు కౌన్సిలర్ మరి మా వారి శివకేశ్వర్ బాబు గారు, అదేవిధంగా మేక పద్మావతి గారు, వారందరి ఆధ్వర్యంలో కూడా ఈరోజు ఈనాడు గాంధీ జయంతి, గాంధీ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. మరి ఈనాడు గాంధీ గారు శాంతి అహింస మార్గాల ద్వారా ఇవాళ స్వేచ్ఛ వాయువులు పీల్చుకోవడానికి భారతావని మరి దాస్య శృంఖలాల నుండి విముక్తి చెందినటువంటి చెందిన రోజును తీసుకొచ్చినటువంటి మరి గొప్ప మహానుభావుడు గాంధీజీగా మనం చెప్పుకోవచ్చు. ఈనాడు గాంధీ గారి మాటలు, వారి యొక్క స్ఫూర్తి, వారి యొక్క ఆచరణ ఎప్పటికి కూడా మరి స్ఫూర్తిదాయకం. ఇవాళ వారు ఏదైతే చెప్పిరో కీర్తి, సంపద, వైభవం ఏది కూడా మానవ మానవాళికి మానవునికి సార్థకత కలిగించవు. కేవలం కొంతమంది మాత్రమే కొంతమంది మాత్రమే వ్యక్తిగతం కోసం చాలా మంది జీవిస్తూ ఉంటారు. బహు కొద్ది మంది మాత్రమే సమాజ శ్రేయస్సు కోసం జీవిస్తూ ఉంటారు. మరి అటువంటి గొప్ప వాళ్ళల్లో ఒకరైనటువంటి అబ్రహాం లింకన్, రూసో, ముని లాంటి వారందరూ కూడా రూపు కొన్నటువంటి ఒక గొప్ప మహానుభావుడు గాంధీజీ గారు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే మానవాళి సౌభాగ్యం కోసం మరి మహాయాత్ర చేపట్టి ఇవాళ స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టినటువంటి మహనీయుడు గాంధీ గారు మరి ఎప్పటికీ కూడా ఆదర్శం, స్ఫూర్తిదాయకం. మరి గాంధీ గారు అనుసరించినటువంటి శాంతి అహింస మార్గాల ద్వారా మన telangana మరి దేశానికి జాతిపిత గాంధీ గారైతే ఇవాళ telangana జాతిపిత కేసీఆర్ గారు మరి వారి మార్గంని అనుసరించి ఇవాళ మరి శాంతి అహింస మార్గంలోనే telangana రాష్ట్రాన్ని సాధించిన గనుడు కేసీఆర్ గారు, మన బాబు కేసీఆర్ గారు అని చెప్పేసి గర్వంగా చెప్పుకోవచ్చు. ఇలా telangana సాధించడం అంటే గాంధీ గారి స్ఫూర్తి అని చెప్పేసి చాలా గొప్పగా తెలియజేసుకుంటూ, మరి ఈనాడు మరి రాజకీయాలంటేనే చాలా స్వార్థపరంగా తయారైనటువంటి ఈ ఈ కాలంలో మరి ఈనాడు గాంధీ గారు ఇచ్చినటువంటి ప్రవచించినటువంటి సూత్రాలను, వారు అందించినటువంటి స్ఫూర్తిని మనం అందిపుచ్చుకొని మరి ఆశయ సాధన కోసం మనం అందరం కూడా ముందుకు సాగాలి అని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈనాడు భారతదేశానికి గాంధీజీ అంటే ఒక దర్పణం లాగా, ఒక అద్దం లాగా వారు చేసినటువంటి సేవలు, వాళ్ళు చేసినటువంటి కృషి. అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారు పేదరికం, నిరుద్యోగం రెండింటిని ఎప్పుడైతే దేశం నుండి పాలదోలుతామో ఆనాడే దేశానికి నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు లెక్క అని చెప్పేసి చెప్పినటువంటి లాల్ బహదూర్ శాస్త్రి గారికి కూడా మా అందరి పక్షాన కూడా ఘనమైన నివాళులు అర్పించుకుంటూ, మరొకసారి మమ్మల్ని ఇన్వైట్ చేసినటువంటి ఈ వార్డు మరి కౌన్సిలర్లు, ఇక్కడికి వచ్చిన మా BRS పార్టీ మా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. మీడియా మిత్రులకు కూడా నమస్కరిస్తూ, ముఖ్యంగా ఇవాళ మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ, మరి ఎంగిలి పూల బతుకమ్మ మా ఆడబిడ్డలందరికీ, JAGTIAL జిల్లాలో ఉన్నటువంటి ఆడబిడ్డలందరికీ కూడా మరి తీరొక్క పువ్వును మరి పేర్చి మరి శక్తి స్వరూపిణి, స్త్రీ శక్తి యొక్క శక్తి స్వరూపిణిగా మరి కొలిచి ఇవాళ దేవతగా ఆరాధించి ఈ రోజు నుంచి తొమ్మిది రోజులు జరుపుకునే మరి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు కూడా ఈ సందర్భంగా అన్నీ కూడా ఇదే రోజు కలిసి వచ్చినాయి కాబట్టి వారికి కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you. జై హింద్, జై telangana.